3 ఎకరాల సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఎర్ర నేల. మనకి ఇది 3 ఎకరాలు. ఇగో ఇది ఉంది కదా ముందల, మొత్తం కడీలు ఉన్నాయి. కడీల ముందు road facing, canal road facing అది. ఇక్కడ నుంచి దాదాపు 300 ఫీట్ల వరకు మనకు రోడ్ ఫేసింగే వస్తాయి ఈ సైట్కు. మనకు ఈస్ట్ వెస్ట్లో కూడా బాగుంటుంది ఈ సైటు. కోళ్ళ ఫౌండరీకి కావచ్చు, తోటకు కావచ్చు, పొలానికి కావచ్చు. మనకి ఇందులో ఒక బోరు కూడా వస్తుంది. మనకి ఇది బాక్స్ లాగా ఉంటుంది సైట్ కూడా. ఇక్కడ లాస్ట్ కడీలున్నాయి కదా, అట్లకెళ్ళి ఇక్కడ కింద కడీలకి వెళ్ళి ఇట్లా ఉంటుంది. ఆ కిందన ఒక మనకు బోరు కూడా ఉంటుంది. మనకు లొకేషన్ పరంగా బచ్చన్నపేట మండల కిందకు వస్తుందండి. మనకు బచ్చన్నపేట నుంచి 6 కిలోమీటర్ల దూరంలో, జనగామ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుంచి 85 కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ ఉంది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. మనకు రైతు దగ్గర నుంచి ఉండడం వల్ల ధర తక్కువలో రావడం జరుగుతుంది. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి 40 లక్షలు. పేమెంట్ని బట్టి కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. Clear title property. ఈ లొకేషన్ మాత్రం సూపర్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి సైటు. చుట్టూ కూడా తోటలు ప్లస్ పొలాలే ఉంటాయి. ఫుల్ వాటర్ ఫెసిలిటీ, మనకు ఒక బోరు కూడా ఉంది, ఫుల్ వాటర్ ఉంది. మనము రెడ్ సాయిల్ కాబట్టి అన్నిటికీ అనుకూలమైన నేల, ఏదంటే అది చేసుకోవచ్చండి. కావాలనుకున్న వాళ్ళు, సైట్ విజిట్ చేద్దాం అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Thank you.